Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్ట్గా ఉండే గుడ్డు కూర అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది రోటీలోకి, చపాతీలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలాగ అన్నంలో కలుపుకొని తిన్నామనుకోండి చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అంతకంటే ముందు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి పోతుంది. లైక్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఇలాగ గుడ్లను ఉడికించుకోవాలని ఇలాగ స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5 గుడ్లు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలాగ ఇవి ఉడికిన తర్వాత పైన తొక్క అంతా తీసుకొని ఇలాగ పెట్టుకోవాలండి వీటిని. తర్వాత ఇలాగ మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలాగా మూడు వైపులా పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ పెట్టుకోవాలి మూడు వైపులా. ఇలాగా గుడ్లు అన్నిటినీ ఇలాగే పెట్టుకుందాము. ఘాట్లు ఇలాగే పెట్టుకోవాలి మిగతా కూడా. తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలాగ ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత గుడ్లన్నీ వేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకోవాలండి నూనెలో గుడ్లని. ఇలాగ వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ వేయించుకోవాలి. తర్వాత వీటిని ఇంకా తీసి ప్లేట్లోకి వేసేసుకుందాము. చూడండి, ఇలా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత ఇంకా ఇదే ఆయిల్లోకి ఒక 2 స్పూన్లు వేసుకుందాము. ఇదే గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలండి ఒక 2 స్పూన్లు. తర్వాత ఇందులోకి శనగపప్పు ఒక స్పూన్, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసిన ఆనియన్ ఒకటి వేసుకోవాలి. చిన్నగా ఇలా తరుక్కొని వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలాగంతా ఒకసారి కలుపుకుందాం. తర్వాత కొంచెం పసుపు, తర్వాత టమోటో ఒకటి ఇలాగ చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అంతా ఇలాగ ఒకసారి కలుపుకుందాము. అంతా ఇలాగ కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఇలాగ మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గనిద్దామండి దీన్ని కూడా. ఇలా మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఒక 5 మినిట్స్ అలాగ మగ్గనివ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, ఇలాగ మగ్గింది. తర్వాత ఇందులోకి కారం వేసుకోవాలండి. 1.5 స్పూన్ కారం ఇలాగ వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలండి. ఇలాగ ఒక 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. ఇందులోకి ఇలాగ 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసి అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, పొడులు అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలండి. ఇలాగా మరీ ఎక్కువ కలుపకూడదు, ఇరిగిపోయే ఛాన్స్ ఉంది గుడ్లు. కాబట్టి ఇలాగ లైట్గా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 3 మినిట్స్ అలాగ మగ్గనివ్వాలండి. చూడండి, ఇంకా 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఇంకా ఇలాగుంది. ఒకసారి అంతా కలుపుకుందాం. ఇంకా ఇలా కలుపుకోవాలి. చూడండి, గుడ్డు కూర రెడీ అయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, ఇంకా గుడ్డు కూర రెడీ అయిపోయింది. ఇంకా ఇది రోటీస్లోకి, అన్నంలోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ అన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది ఈ కూర. ఇలా అన్నం వేసుకొని గుడ్డ కూర వేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు నేను చేసినట్లు. అలాగే మా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. Bye friends.